హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our S L V C channel. ఈ రోజైతే మీకు ముందుగా అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి. అందరికీ రాఖీ స్పెషల్గా ఈరోజు వచ్చి ఒక స్వీట్ అయితే తయారు చేశానండి నేను. దీని పేరు వచ్చేసి మీకు వెనీలా ఫ్లేవర్ తోటి మిల్క్ పౌడర్ ఉపయోగించి మిల్క్ బర్ఫీ అయితే చేశానండి. చాలా అంటే చాలా బాగుంటుంది, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటుందండి స్వీటు. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు, చూపిస్తానండి మీకు. నేనైతే స్క్వేర్ షేప్లో ఉన్న ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. దాంట్లో బటర్ పేపర్ వేసి పిస్తా పలుకులు అయితే వేసుకుని రెడీ చేసి పెట్టుకుంటున్నానండి. ముందుగా చూసారు కదా, ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి మీకు మీకు మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకుని రెండు వందల గ్రాములు పాలపొడి అయితే తీసుకున్నాను నేను. దాంట్లోకి నెయ్యి వచ్చేసి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ నెయ్యి తీసుకున్నానండి. నెయ్యి కూడా వేసేసుకుని మొత్తం అంతా కలుపుకుని మనం ఒక ముద్దలా అయితే తయారు చేసి పెట్టుకోవాలి పాలపొడిని. చూసారు కదా, మనం చేత్తో అయినా కలిపేసుకోవచ్చు. ముందుగా స్పూన్తో మొత్తం అంతా కలుపుతున్నానండి ఒకసారి. చాలా అంటే చాలా బాగుంటుందండి, ఈజీగా కూడా అయిపోతుంది స్వీట్ ఇది. టేస్ట్ వచ్చి చాలా బాగుంటుంది, నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా చేత్తో కలిపేసుకుని వెన్న మొత్తం నెయ్యి అంతా కలిసేలాగా ఒక ముద్దలా తయారు చేసి పక్కనైతే పెట్టేసుకుంటున్నానండి నేను. తర్వాత వచ్చేసి మీకు స్టవ్ వెలిగించుకుని ఒక పాన్ పెట్టుకుని ఒక రెండు వందల యాభై గ్రాములు పావు కిలో పంచదార వరకు వేసుకున్నాను నేను. దాంట్లో ఒక కప్పు వాటర్ వేసుకుని కొంచెం తీగపాకం వచ్చేంత వరకు పంచదారని మరిగించుకోవాలండి. తొందరగానే వచ్చేస్తుందండి పంచదార పాకం. ఒకసారి పంచదార అంతా కరిగిన తర్వాత కొంచెం తీగపాకం వచ్చేలాగా చూసుకోవాలి. చేతికి స్టిక్ అవుతుంది అనిపించుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. చూసారు కదా, ఇలా తిప్పుతూ ఉండాలి. మీకు చూపిస్తాను, తీగపాకం వస్తుంది. చేతితో పట్టుకుని మనం ఇలా అంటే కూడా మీకు చేతులు అంటుకుంటున్నట్టు స్టిక్ అవుతూ ఉంటాయి. చూసారు కదా, ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని దాంట్లోకి మనం ముందుగా పాలపొడి నెయ్యి కలుపుకున్న ముద్ద ఉంది కదండి, తీసుకొచ్చి దీంట్లో వేసేసుకుని మొత్తం కలిపేసుకోవాలి. మీకు స్టవ్ ఆన్లో ఉండగా మాత్రం అయితే వేయకూడదండి, ఎందుకంటే అడుగు పట్టేస్తూ ఉంటుంది, కలర్ చేంజ్ అయిపోద్ది మనం తిప్పేలోపు. అందుగా ముందుగా మనం ఆ పాకంలో ఈ పాలపొడి ముద్దను కలిపేసుకుని మొత్తం అంతా అప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని తిప్పుతూ ఉండాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం అంతా కరిగేలాగా ఒకసారి తిప్పేసుకోవాలండి పాకంలోని వేడి మీద. ఇప్పుడు మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని దగ్గరుండి అడుగు పట్టకుండా నాలుగు వైపులా కూడా తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు చేత్తో పట్టుకుని మనం ఇలా చేస్తే ఉండ అవుతుందో లేదో చూసుకోవాలండి. ఇలా ఉంటే పర్ఫెక్ట్గా వచ్చినట్టే మనకి. ఇప్పుడు దీన్ని మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని తిప్పుతూ ఉండాలండి. ఈ విధంగా అడుగు పట్టనివ్వకూడదు. దీంట్లోకి వచ్చేసి నేను ఒక మూడు స్పూన్లు వెనీలా ఫ్లేవర్ పౌడర్ అయితే వేసుకున్నానండి. ఇది మీకు చాలా ఫ్లేవర్ బాగుంటుందండి దీంట్లో వేసుకోవటం వల్ల. మీకు ఈ పౌడర్ దొరకకపోతే వెనీలా ఎసెన్స్ కూడా వేసుకోవచ్చు.
చూసారు కదా, ఈ విధంగా మొత్తం అంతా కలిపేసుకోవాలండి. దీనివల్ల మీకు ఈ బర్ఫీ టేస్ట్ అయితే బాగుంటుంది. మొత్తం దగ్గరుండి మనం అడుగు పట్టకుండా తిప్పుతూ ఉండాలండి ఈ విధంగా కొంచెం టైట్ అయ్యేంత వరకు. తర్వాత కొంచెంసేపు ఆగి స్టవ్ ఆఫ్ చేసేసి మనం కిందకి దించిన తర్వాత కూడా మనం కొద్దిసేపు తిప్పుతూ ఉండాలండి, కలర్ చేంజ్ అవ్వకుండా అడుగుని. చూసారు కదా, ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న బౌల్ ఉంది కదండి, బటర్ పేపర్ వేసుకుని దాంట్లో వేసేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం అంతా వేసేసుకుని నాలుగు వైపులా అందేలా పట్టేలాగా చూసుకోవాలండి. బర్ఫీ అంతా మొత్తం అంతా వేసుకుని సమానంగా సర్దేసుకుందాం. ఇది ఒక ఐదారు గంటల వరకు చల్లారనివ్వాలండి. ఒకవేళ మనం సాయంత్రం చేస్తే తెల్లవారుజామున తీసుకుంటే మీకు ఈజీగా వచ్చేస్తుంది. కనీసం ఐదారు గంటలన్నా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఆరు గంటల తర్వాత అయితే చూపిస్తున్నానండి మీకు నేను. దీన్ని ఒక ప్లేట్లో పెట్టుకుని మనం తిరిగేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. కింద బటర్ పేపర్ పెట్టాం కాబట్టి. చూసారు కదా, ఈజీగా వచ్చేసింది కదండి. ఇప్పుడు దీనిపైన మనం పేపర్ తీయగానే ఒక కేక్ షేప్లో అయితే ఉంటుందండి బర్ఫీ. ఇది చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు, స్మూత్గా ఉంటుంది కూడా. చూసారు కదండి, బర్ఫీ అయితే రెడీ అయిపోయిందండి. మనం చిన్న చిన్న మనం ఏ షేప్లో కావాలో ఆ షేప్లో పీసెస్ కట్ చేసుకొని రెడీ చేసుకోవడమేనండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా అంటే వెన్నలా కరిగిపోతుంది, చాలా రుచిగా ఉంటుందండి. చూసారు కదా, ఈ విధంగా పీసెస్ అన్నీ కట్ చేసుకుని మనం రెడీ చేసి పెట్టుకోవడమేనండి. రాఖీ పౌర్ణమికి మా పిల్లలకైతే బర్ఫీ అయితే రెడీ అయిపోయిందండి. స్వీట్ వచ్చేసి చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి ఇది. మొత్తం పీసెస్ అన్నీ కట్ చేసుకుని మనం రెడీ చేసుకుంటే ఈ విధంగా మనం స్వీట్ షాప్లో తయారు చేసే స్వీట్ లాగా అయితే ఉంటుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీగా కూడా అయిపోతుందండి ఇది. మా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఈ బర్ఫీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి మాకు. చూసారు కదండి, మా పిల్లలైతే వాళ్ళ అన్నయ్య వాళ్ళకి రాఖీ కట్టడానికి స్వీట్స్ అయితే రెడీ చేసి పెట్టేశారండి ఈరోజైతే. Thank you అండి.